Kiwi fruit with yogurt dressing కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. Kiwi in యోగర్ట్ డ్రెస్సింగ్కి కావాల్సిన పదార్థాలు: కివీ ఫ్రూట్ ముక్కలు ఒక కప్పు, పెరుగు నూట యాభై ఎంఎల్, ఉప్పు రుచికి సరిపడా, మిరియాల పొడి అర టీ స్పూన్, పచ్చిమిరపకాయ ముక్కలు అర టీ స్పూన్, సాలడ్ ఆయిల్ ఒక టీ స్పూన్, చెర్రీ ముక్కలు రెండు టీ స్పూన్లు, కిస్మిస్ రెండు టీ స్పూన్లు.
ముందుగా ఇది కివి అండి. ఫస్ట్ కివి ఫ్రూట్ ఎట్లా ఉంటుంది, ఈ ఫ్రూట్ నెంబర్ తీసుకొని దీనికి ఈ స్కిన్ అన్నమాట మొత్తం పీల్ చేసుకోవాలి, అది తీసేయాలి.
పీల్ చేసేసారు. ఓకే ఓకే
తీసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం ఆ గుజ్జు ఉంటుంది, అది తీసిన తర్వాత ఈ విధంగా పీసెస్ కట్ చేసుకోవాలి.
ఓకే
అది కట్ అది అట్లా పెట్టుకుంటాము. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే యోగాట్ అంటే పెరుగుని తీసుకొని స్మూత్గా విస్క్ చేసుకుందాం.
okay ఓకే
ఇది పక్కన పెట్టుకొని కివి ఫ్రూట్స్ దీంట్లో వేసుకుందాం.
ఓకే
గ్రీన్ చిల్లీ నైస్గా కట్ చేసుకుని చాప్ వేసుకుందాం.
okay కిస్మిస్.
and కిస్మిస్
ఓకే
బస్. ఓకే, ఇప్పుడు చెర్రీస్, ఇవి ఇవి మనం రౌండ్ రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్నాము ఈ చెర్రీస్ని.
చెరీస్ ఇది ఇంకా వెరైటీగా ఉంది. ఓ ఓకే
ఇవన్నీ వేసేస్తామండి. దీనిలో కొంచెం సాల్ట్, పెప్పర్ ఇవి రెండు యాడ్ చేస్తున్నాం.
ఓకే
సో మనం ఇంతకుముందు గ్రీన్ చిల్లీ కూడా వేసాం కనుక కొంచెం తక్కువ వేసుకుందాం.
అవునండి. Okay pepper powder.
ఇది ఈ pepper, Salt, okay. ఇది సాలడ్ ఆయిల్ కొంచెం వేస్తున్నాం greasing
<laughs> Okay okay
so దీంట్లో ముందు మిక్స్ చేసుకుందాం స్లోగా.
ఓకే
సో దీంట్లోని మనం ముందుగా సిద్ధంగా చేసుకుని స్మూత్గా తయారు చేసి పెట్టుకున్నటువంటి యోగా డ్రెస్సింగ్ వేస్తున్నాం అన్నమాట.
okay ఓకే మరి యోగర్ట్తోనే మనకి బైండింగ్ వచ్చేస్తుంది కదా, ఆలివ్ ఆయిల్ కూడా అవసరం అంటారా?
అవసరం అండి, షైనింగ్ అదే గ్రీజింగ్ ఉంటుంది.
ఓకే
అంతే అయిపోయిందండి.
Okay
Simple, very simple.
Salad అయితే చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది.
తినడానికి కూడా చాలా బాగుంటుంది.
మ్మ్.